నమస్కారం ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు పత్తి రైతుల సమస్యలను పరిష్కరించాలని నేడు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఎదురుగా నిరసన వ్యక్తం చేసి అడిషనల్ కలెక్టర్ లక్ష్మీకిరణ్ కు వినతి అందజేసిన మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ಸಂಬಂಧಿ ಕೃಷಿ ರೈತల ಮಟ್ಟಕ್ಕೆ ಕೇಂದ್ರ ರಾಷ್ಟ್ರ ಪ್ರಭುತ್ವದ ವಿಕರಿ ಕೃಷಿ ರೈತల ಮಟ್ಟಕ್ಕೆ ಕೇಂದ್ರ ರಾಷ್ಟ್ರ ಪ್ರಭುತ್ವ ರಾಜಂ ಲೆನಿದೆ ರಾಜ್ಯಂ ಲೆದು ರೈತು ಲೆನಿದೆ ರಾಜ್ಯಂ ಲೆದು ರೈತು ಲೆನಿದೆ ರಾಜ್ಯಂ ಲೆದು ರೈತು ಲೆನಿದೆ ರಾಜ್ಯಂ ಲೆದು ರೈತು ಲೆನಿದೆ ರಾಜ್ಯಂ ಲೆದು ಅಕ್ವಾಲಿ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾಲನಾ ಬದ್ರುಣ್ಣಾಯನ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾಲು ರೈತು ಲೆನಿದೆ ರಾಜ್ಯಂ ಲೆದು

जय किसान जय जवान जय किसान राजम राजादार పత్తి రోజు కొనుగోలు బంద్ అయింది రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలి గా కొనుగోలు కింద ఓపెన్ చేయాలి ఆదుకోవాలి ఇబ్బందులు ఎత్తేయాలి ఆ చర్యలు మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం థ్యాంక్ యూ ఈరోజు బిఆర్ఎస్ పార్టీ కరీంనగర్ జిల్లా ఆధ్వర్యంలో పత్తి రైతులకు మద్దతుగా ఈరోజు కలెక్టర్ని కలవడం కలెక్టర్ల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఒక బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని రిప్రజెంటేషన్ చేయమని చెప్పి రావడం జరిగింది ఈరోజు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం వలన వీళ్ళ అసమర్థత వలన ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా దివాలా తీర్చింది దాంట్లో అంతో ఇంతో కొంచెం పత్తి రైతులు వారు అమ్ముకున్నాం వారు పండించిన పంటను అమ్ముకుందామని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కొర్రీలు చేయబట్టి పనికిరాని నిబంధనలు తీసుకొచ్చి ఈరోజు మళ్ళా పత్తి రైతులు రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వలన అసమర్థత వలన తెలంగాణలో పత్తి కొనుగోలు బంద్ అయింది పత్తి కొనుగోలు బంద్ అవ్వడం వలన రైతులు వారు పండించిన పంటను ఎక్కడ ఆరబెట్టాలి ఎక్కడ అమ్ముకొని దిక్కులు దిక్కులేని పరిస్థితుల్లో ఆ పత్తి కూడా నష్టమయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ యొక్క పత్తి కొనుగోలు సెంటర్లు ఇమ్మీడియట్గా నడవాలి ఓపెన్ చేయాలి రైతు ప్రతి పండించిన రైతు అమ్ముకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా యొక్క బీఆర్ఎస్ పార్టీ ప్రధాన డిమాండ్ ఒకసారి గుర్తు చేసుకుంటాం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను సివిల్ సప్లై మంత్రి ఉన్నప్పుడు ఇదే కొర్రీలు పెట్టారు వడ్లు కొనం అని నిబంధనలు పెట్టడం వలన మేము టోటల్ క్యాబినెట్ క్యాబినెట్ ఉండగా పదకొండు రోజులు మేము ఢిల్లీలో ఉండడం జరిగింది క్యాబినెట్ మొత్తాన్ని కూడా వెళ్ళి ఒకటే డిమాండ్ చేసాము కొంటరా బియ్యం తీసుకొచ్చి గేట్వే ఆఫ్ ఇండియా కాడ పారబోయమంటారా అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మీద డిమాండ్ చేయడం జరిగింది క్యాబినెట్ మొత్తం కూడా పోవడం జరిగింది అప్పుడు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి కూడా బాయలు వేసుకోవడం జరిగింది అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలందరూ ముఖ్యమంత్రులు సహా క్యాబినెట్ మంత్రులందరూ కూడా ఇక్కడ చేసే పని ఏం లేదు మీకు పోయి ఢిల్లీలో కూర్చోండి ఇమ్మీడియట్గా సిసిఐ కొనుగోలు ప్రారంభించే విధంగా చేయాలని చెప్పి నిబుడుతున్నాం ముఖ్యంగా గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ కొనుగోలు సిసిఐ వాళ్ళు ఎల్ వన్ ఎల్ టూ ఎల్ త్రీ అని ఒక నిబంధన పెట్టడం జరిగింది అంటే ఒక నాణ్య ఒకవైనా అన్ని ఫెసిలిటీస్ ఉన్న పత్తి మిల్లును జిన్నింగ్ మిల్లును వాళ్ళు ఎల్ వన్గా పెట్టారు అందులో పద్నాలుగు వందల యాభై క్వింటాలు మాత్రం కొనాలే ఆ పద్నాలుగు వందల యాభై కిట్టలు ఉన్న తర్వాత వేరే మిల్లు చెప్పేసి ఉంటున్నాడు అంటే ఒక రైతు తను అమ్ముకోవాలంటే సుమారు ఐదు రోజులు ఆ మిల్లు కాడ పడిగాపులు పడే పరిస్థితి వచ్చింది ఈ నిబంధన ఎల్ వన్ ఎల్ టూ ఎల్ త్రీ అనే నిబంధన ఇమ్మీడియట్గా ఎత్తివేయాలని చెప్పేసి మా ప్రధానంగా డిమాండ్ ఐదు రోజుల దాకా లైన్లో పెట్టుకుండా ఆ రైతు అమ్ముకున్న వచ్చే పరిస్థితి లేదు తద్వారా ఆ రైతు నష్టపోతారు కావచ్చు ఎల్ వన్ ఎల్ టూ ఎల్ త్రీ అనే నిబంధన ఇమ్మీడియట్గా ఎత్తివేయాలని చెప్పేసి మా ప్రధాన డిమాండు ఇంకొక కొత్త నిబంధన తీసుకొచ్చారు గతంలో జనరల్గా పత్తి రైతులు మాక్సిమం కౌలు రైతులు ఉంటారు యాభై శాతం మించి కౌలు రైతులు ఉంటారు సో పట్టేదారు ఉండడు సో పట్టేదారు కౌలు రైతుకి ఇస్తే కౌలు రైతు పోయి ఆ పత్తిని అమ్ముకునే విధంగా ఉండే కానీ ఇప్పుడు ఏం చేశారు ఎట్టి బస్సులో ఓనరే రావాలి తమ్ము పెట్టాలి అప్పుడే ఓటీపీ వస్తా అంటే ఓనర్ ఎక్కువ ఉంటుందో తెలియదు చాలా ఇబ్బందికరం అండి ఇమ్మీడియట్గా ఆ పత్తి అమ్ముకునే పరిస్థితి లేదు కాబట్టి ఇమ్మీడియట్గా ఎవరైతే కౌలుదారు ఉంటాడో వారికే పత్తి అమ్ముకునే అవకాశం కల్పించాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్ ఉంది ఈ ఓటీపీ సిస్టమ్ని తీసేయండి ఎవరైతే పత్తి పండిస్తారో ఆ కౌలుదారు ఆయన అమ్ముకునే విధంగా ఆ ఒక నిబంధనను ఎత్తివని చెప్తున్నాం తర్వాత కొత్త ఇంకొక నిబంధన వచ్చింది జనరల్ ఎకరానికి పత్తి పదిహేను కింటాలు పడుతుంది పదిహేను కింటాలు పడుతుంది గతంలో పన్నెండు కిలోల వరకు కూడా కొనుగోలు చేసేది ఒక ఎకరానికి పన్నెండు కిలోల కొనుగోలు చేసేది ఆ మిగతా మూడు కింటాలు కూడా డైరెక్టు వేరే వ్యాపార అమ్ముకునే పరిస్థితి ఉండేది కానీ ఈరోజు ఏం చేసిను ఒక రైతు ఒక ఎకరానికి ఏడు కిలోలు మాత్రమే కొనుగోలు చేయాలి ఏడు క్వింటాలు మాత్రమే క్వింట ఏడు క్వింటాలు మాత్రమే కొనుగోలు చేయాలని చెప్పేసి నిబంధన పెట్టిండ్రు మరి ఒక రైతు పదిహేను కింటాలు పండిస్తే ఏడు కింటాలు కొనుగోలు చేస్తే ఇంక ఎనిమిది క్వింటాలు ఎక్కడ అమ్ముకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఉన్న పరిస్థితిలో ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు పర్ క్వింటాలకు ఎంఎస్పి ఉన్నది ఈరోజు ఏడు కింటాలు కొంటే మిగతా ఎనిమిది క్వింటాలు బయట అమ్ముకుంటే ఆరు వేల రూపాయలు నష్టలేదు ఈ లెక్కల కింటాలకు రెండు వేల ఒక వంద రూపాయి ప్రతి రైతు నష్టపోతుండు కాబట్టి ఇమ్మీడియట్గా మేము చెప్తున్నాం రైతు ఎప్పుడైతే పన్నెండు నుంచి పదిహేను క్వింటాలు వండిస్తాడో ఆ పదిహేను కింటాలు కూడా సీసీఐ కొనుగోలు అని చెప్పేసి మా డిమాండ్ సీలింగ్ వెత్తేయాలని చెప్పేసి ఏడు కిలోల సీలింగ్ అనేది తీసి ఏడు క్వింటాల సీలింగ్ తీసేసి పదిహేను క్వింటాల్ వరకు కూడా కొనాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా డిమాండ్ ఉన్నది ఇప్పటి వరకు వర్షాకాలం వలన మొన్న గుణంగా పత్తి చాలా వరకు డ్యామేజ్ అయింది ఆ పత్తి కూడా వాళ్ళు ప్రభుత్వము ఎకరానికి పదివేల రూపాయలు ఎక్స్క్రేషన్ ఇస్తాను ప్రకటించరు కానీ ఇంతవరకు కూడా ఏ ఒక్కరు కూడా చేయలేదు మా ప్రధాన డిమాండ్ ఇమ్మీడియట్గా ఈరోజు మంత్రివర్గం కూడా కూర్చుంటుంది కాబట్టి ఎక్కడైతే అకాల వర్షానికి గుణంగా తుఫాను నష్టానికి ఎప్పుడైతే నష్టపోయిన రైతు అందరికీ కూడా ఎకరాన మీరు ఏదైతే ప్రామిస్ చేసారో ఆ ఎకరాన పదివేల రూపాయలు వెను వెంటనే రిలీజ్ చేసి ఈ రైతులను ఆదుకోవాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్గా చేస్తున్నాం ఇంకొకటి ఒక బేల్ ఒక బేల్ అంటే సుమారు నూట డెబ్బై కిలోలు కొత్తగా ఇప్పుడు ఏం చేసిందంటే కమిషను నాలుగు పద్నాలుగు వందల నలభై రూపాయలు ఇస్తున్నారు దీనితోటేమీదంటే చాలా ఇబ్బందికర పరిస్థితి వచ్చి అందుకే ఈరోజు కార్ వాళ్ళందరూ కూడా జిన్నింగ్ వీల్ ఓనర్స్ కూడా ఈరోజు బంద్ పెట్టడం జరిగింది సో ఇవన్నీ కూడా మాస్టర్ శాతం కూడా పెంచాలని చెప్పేసి ఎందుకంటే మన వర్షాలకు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి సో ఇవన్నీ పెట్టుకొని కూడా ఈ యొక్క సిసిఐ నిబంధనల వలన రాష్ట్ర ప్రభుత్వ చొరలేకడ వలన ఈరోజు పత్తి కొనుగోలు మొత్తం కూడా బందేసారు ఈరోజు మార్కెట్ కమిటీ రాకుండా ఉండంగా ప్రతి జిన్నింగ్ మీలే ఒక కొనుగోలు కేంద్రంగా చేసారు ఆ ప్రతి జిన్నింగ్ మీకు వెళ్ళగానే మా మేము స్ట్రైక్ చేస్తున్నాము మీరు రైతులు రిటర్న్ వమ్మని చెప్పే పరిస్థితి వచ్చింది ఆ పత్తి రాలిపోతుంది వర్షానికి ఎండి తడిచిపోతుంది ఎక్కడ ఎండుకో పరిస్థితి లేదు కాబట్టి రైతు కోచిన పండిన ఆ పత్తి ఎక్కడ అమ్ముకుని తెలియకోవడంగా చాలా ఇబ్బందికర పరిస్థితి వచ్చింది రైతు నష్టపోకుండా కాపాలే ఆ రోజున ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కేసీఆర్ గారి హయంలో టోటల్ క్యాబినెట్ కూడా పోయి ఢిల్లీలో ధర్నా సాధించుకున్నాం అలాగే ఈరోజు కేబినెట్ కూడా వెళ్ళి కేంద్ర ప్రభుత్వం ధర్నా చేసుకొని ఆ సీసీఐని ఎమ్మీడియట్గా కొనుగోలు చేసిన ఆదర్ చేయాలని చెప్పేసి లేకపోతే పత్తి రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ వారికి అండగా ఉంటుంది పోరాటం ఉధృతమని చేస్తుందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం జరుగుతుంది